So hi hello friends, welcome back to our channel Telugu AtoZ. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేస్తాండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము కొత్త వాషింగ్ మిషన్ తీసుకున్నాం అనమాట. సో వాషింగ్ మిషన్ అయితే ఇదిగోండి పార్సల్ అయితే ఉంది, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ వన్ డేలో వచ్చేసింది అనమాట. వన్ వన్ అండ్ హాఫ్ డేలో వచ్చేసింది వాషింగ్ మిషన్ బుక్ చేసిన వెంటనే. సో చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే వాషింగ్ మిషన్ గురించి ఇదిగోండి చూడండి, అది ఓపెన్ చేసే ముందు మీకు క్లైమేట్ చూపిస్తాను అనమాట. సో ఎంత బాగుందోనండి క్లైమేట్, వర్షం పడేటట్టుందనమాట. సో ఓపెన్ చేసేద్దామండి, ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాను. సో ఇదిగోండి మా కొత్త వాషింగ్ మిషన్. ఫస్ట్ అటు పెట్టేద్దాం అది. realmewashingmachine అండి, సెవెన్ కేజెస్ అనమాట. సో ఏంటంటే ఇది వచ్చేసి మనం ఆటోమేటిక్గా కనెక్ట్ చేసుకోవచ్చు, అలాగే వాటర్ను కూడా మనం వాటర్ కూడా పైనుంచి ఇలా పోసేసుకోవచ్చు అనమాట. సో the best option అనమాట. ఇంకా ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా ఫర్దర్గా వీడియో అయితే చేస్తాను అనమాట. ఫర్దర్గా వీడియో అయితే చేస్తాను, ఎలా ఎలా యూజ్ చేసుకోవాలి, ఏ ఆప్షన్ నొక్కితే ఏంటి అనేది కూడా యూజ్ చెప్తాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి సాల్ట్ వాటర్ అండి. మెయిన్లీ సాల్ట్ వాటర్కి బాగా యూజ్ అయ్యిద్ది. మాకు ఆల్రెడీ ఐఎఫ్బి వాషింగ్ మిషన్ ఉన్నా కూడా మేము ఈ రియల్మీని ఎందుకు పెట్టుకున్నామంటే కనుక ఇక్కడ వచ్చేసి మాకు సాల్ట్ వాటర్ అనమాట. సాల్ట్ వాటర్ వల్ల ఆ స్టీల్ మొత్తం తుప్పు పట్టేస్తుంది అనమాట. తుప్పు పట్టేయడంతో అది అది ఎక్కువ రోజులు రాదనమాట. సో అందుకే realmewashingmachine ఇది పర్చేస్ చేసాము. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ పట్టింది అనమాట. చాలా చాలా బాగుంటుంది. రన్నింగ్ అవుతుందా? చాలా చాలా బాగుంటుంది అనమాట. సో దీని దీనికి యూజెస్ ఏంటి అనేది కూడా ఫర్దర్గా ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా చెప్పేస్తాను అనమాట. దీనికి వచ్చేసి ఒక ట్యాప్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఈ దీనిలో స్పిన్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా మనకి వచ్చేసి ఇదిగోండి, ఇది పిండడానికి ఇలా ఇచ్చారనమాట. ఇదేమో ఉతకడానికి అనమాట. ఇక్కడ.